నాకు నిన్నటి నుంచి బాగా జ్వరముగా ఉన్నది. బయట వాతావరణం చల్లగా ఉన్నందువల్ల జలుబు దగ్గుగా ఉన్నది. మొన్న సంక్రాంతికి బయట గుళ్ళకి వెళ్ళొచ్చినందువల్ల బయట ఆహారం తిన్నందుకు స్టొమక్ అంతా బాగా అప్సెట్గా ఉన్నదండి. బయట ఆహారం పడనందువల్ల మోషన్స్ అయినాయి. తలంత చుట్టూర బాగా చల్లగా ఉన్నందు ఈ వెలుతురు చూడలేకపోతున్నాను. ఈ పదాలన్నీ దేనికి సంబంధించిందో మీకు అందరికీ డౌట్గా ఉంది కదా. ఈ రోజు మన vocabulary లో ఏం నేర్చుకోబోతున్నామో తెలుసుకునే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా పెద్దలు. ఆరోగ్యానికి సంబంధించిన vocabulary వర్డ్స్ని ఈరోజు మన క్లాస్లో నేర్చుకుంటాము. మన బాడీ హెల్త్ vocabulary కి సంబంధించిన వర్డ్స్ ఏ నుంచి జెడ్ వరకు ఏమేమి ఉన్నాయో వాటిని నేను మీకు కొన్ని వివరించనున్నాను. రండి క్లాస్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ లెటర్ ఏ మీద ఉన్న vocabulary words. అబ్నార్మల్. చూడండి, అబ్నార్మల్. అబ్నార్మల్ అంటే నార్మల్గా లేని విషయం ఏదన్నా కానీ అబ్నార్మల్. ఇప్పుడు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా నార్మల్గా ఉన్నాను, నాకేం లేదు, కానీ ఏదో కొంచెం తేడాగా ఉన్నదంటే దాన్ని అబ్నార్మల్ అంటారు friends. Next second, anaemia. ANEMIA, anaemia అంటే రక్తం తక్కువగా ఉండడం. బ్లడ్ చాలా తక్కువగా ఉంది, బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది అంటారు కదా, దాన్ని అనీమియా అంటాం friends. Next appetite. Appetite, APPETITE, appetite. Appetite అంటే ఆకలి. ఆకలి ఉన్నా లేకపోయినా ఏదైనా కానీ ఆకలి సంబంధించింది అపెటైట్ అంటారు. నెక్స్ట్ ఏక్, ACHE, ACHE ఏక్ అంటారు. ఏక్, పెయిన్ వేరు, ఏక్ వేరు ఫ్రెండ్స్. ఏక్ అనేది కొంచెం లాంగ్ లాస్టింగ్, ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట అది. Next addiction, ADDICTION, addiction. Addiction అంటే దేనికన్నా ఒక దానికి బానిస అయిపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, పొద్దునే లేవగానే కాఫీ తాగాలని, కాఫీకి నేను అడిక్షన్. లేదు కొంతమందికి టీ అలవాటు, టీ తాగే వాళ్ళకి టీ అడిక్షన్ అంటారు. లేకపోతే కొంతమందికి నిద్ర పట్టలేదు, ఆ టాబ్లెట్ వేసుకుంటే గానీ నిద్ర పట్టదు అంటారు, వాళ్ళు ఆ నిద్ర టాబ్లెట్కి అడిక్షన్ అది. Next friends, allergy, ALLERGY, allergy. Allergy అంటే ఏంటి? ఏదైనా ఒకటి పడకపోతే మనకి అలర్జీ. అది ఏదైనా కానీ ఫుడ్ పడకపోయినా దాన్ని అలర్జీ అంటారు. మనకేమవుతుంది, మన స్టొమక్కి అలర్జీ అయిపోయి మనకి మోషన్స్ అవుతాయి.
అంతే కదా ఫ్రెండ్స్, అది అలర్జీ. లేదు మనకి ఏదైనా సోప్ కానీ ఏదైనా క్రీమ్ కానీ పడకపోతే మనకి స్కిన్ ఏమవుతుంది, అలర్జీ అయిపోతుంది. దానివల్ల ఏమిటి, దురదలు, రెడ్గా అయిపోవడం ఇవన్నీ అవుతుంది కదా ఫ్రెండ్స్, దాన్ని అలర్జీ అంటారు. Okay, next friends, anxiety, ANXIETY, anxiety. ఏదో ఆందోళన, ఏదో ఒకటి మనకి తెలియని ఒక ఆందోళన, అది అన్ఈజీనెస్ మనకి, దానివల్ల మనకి ఏమాత్రం మనశ్శాంతి ఉండదు, దాన్ని యాంగ్జైటీ అంటారు. ఓకే, ఇది ఏ మీద ఉన్న body health vocabulary words. Next B మీద చూద్దాం చూడండి. బ్యాక్ ఏక్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏక్ అనేది లాంగ్ లాస్టింగ్, ఎక్కువ రోజులు అలాగే ఉండిపోయేదాన్ని ఏక్ అంటారు. పెయిన్ అనేది ఏదైనా దెబ్బ తగిలితే వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది, అది వేరు. పెయిన్ వేరు, ఏక్ వేరు. సో మనకి బి మీద ఏంటి, బ్యాక్ ఏక్ ఉంది, అంటే నడుము నొప్పిని మనము బ్యాక్ ఏక్ అంటారు friends. Next bandage. Bandage, bandage అంటే ఏంటి, ఏదైనా దెబ్బ తగిలితే మనకి తెల్లగా మనకి ఫస్ట్ ఎయిడ్ ఇస్తారు, ఇచ్చినప్పుడు కడతారు కదండి హాస్పిటల్లో కూడా, వైట్ కలర్, దాన్ని బ్యాండేజ్ అంటారు. బ్యాండ్ లాగా కట్టేస్తారు మనకి అది. Next bruise, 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 BRUISE. ఏదైనా బ్లడ్ బాగా అసలు దెబ్బ తగిలిన చోటు నుంచి బ్లడ్ బాగా ప్రవహిస్తుంటే, అంటే బయటికి వచ్చేస్తూ ఉంటే దాన్ని బ్రూయిస్ అంటారనమాట. అది గాయాన్ని bruise. Next friends, C letter మీద ఉన్న vocabulary వర్డ్స్. Cold cough. నేను జి అనే vocabulary ప్రొనౌన్సియేషన్ చెప్పేటప్పుడు మీకు కాఫ్ అన్నాను. జి పక్కన హెచ్ ఉంటే గా పలుకుతారు, కాఫ్. కోల్డ్ కాఫ్, కోల్డ్ అంటే జలుబు, కాఫ్ అంటే దగ్గు. Next friends, cramps, CRAMPS, cramps అంటే కండరాలు తిమిర్లు పట్టడం. మనకి కాసేపు పని చేయకుండా ఉంటుంది కదా, అదే కండరాలు తిమిర్లు పట్టడం అనమాట. Next friends, clinic, CLINIC, clinic. Clinic అన్నా హాస్పిటల్ అన్నా సేమేనండి. హాస్పిటల్ అంటే కొంచెం పెద్ద యూనిట్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. క్లినిక్ అంటే చాలా చిన్నదిగా ఉంటుంది సెటప్, అంతే తేడా, రెండు ఒకటే more or less meaning. Okay, next D మీద ఫ్రెండ్స్, డి మీద ఏంటి, ఫస్ట్ డిజీనెస్. డిజీనెస్, డిజీనెస్ అంటే కళ్ళు తిరగడం. కళ్ళు తిరుగుతుంది కదా ఫ్రెండ్స్, నీరసంగా వచ్చినా, లేకపోతే సరిగా తినకపోయినా, లేకపోతే లో బీపీ అయినా కళ్ళు తిరుగుతుంది కదా, దాన్ని డిజీనెస్ అంటాం. Next friends, diabetes. Diabetes అందరికీ తెలుసు మనకి, షుగర్ పేషెంట్, షుగర్ ప్రాబ్లం అంటారు కదా, దాన్ని health పరంగా మనం మెడికల్ పరంగా మనం చెప్పాలంటే డయాబెటిస్ అంటాము. Next friends, dysentery.
డిసెంట్రీ అంటే మోషన్స్ ఎక్కువ బాగా గట్టిగా అయిందంటే మోషన్లో రక్తం పడుతుంది కదా ఫ్రెండ్స్, బాగా గట్టిగా అయిందంటే సో బ్లడ్ స్టూల్స్ని మనం డిసెంట్రీ అంటారు. అదే మోషన్స్ లూస్ మోషన్స్ బాగా నీళ్ళగా అయిందని అంటే ఫుడ్ పాయిజన్ వల్ల దాన్ని డయరియా అంటాము. డయరియా చూడండి, స్పెల్లింగ్ చూసుకోండి, DIARRHOEA. Next friends dressing. D మీద డ్రెస్సింగ్. డ్రెస్సింగ్ అంటే ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, మనకు ఫస్ట్ కట్టు కట్టేస్తారు. నెక్స్ట్ 2 డేస్ తర్వాత డ్రెస్సింగ్ చేయించుకుంటానికి రండి అంటారు. అంటే ఏంటి, ఈ పాత కట్టుని తీసేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ కొత్త కట్టు కడతారు, దాన్ని డ్రెస్సింగ్ అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈలో ఇయర్ ఏక్. ఏక్ అంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెం లాంగ్ లాస్టింగ్ ఎక్కువ రోజులు ఉండే పెయిన్ని ఏక్ అంటారు. ఇయర్ ఏక్ అంటే చెవి పోటుని మనం ఇయర్ ఏక్ అంటాము. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఎఫ్ మీద ఫటీగ్, FATIGUE, fatigue. Fatigue అంటే బాగా నీరసంగా ఉండడాన్ని ఫటీగ్ అంటారు. నెక్స్ట్ ఫేటల్, FATAL, fatal అంటే ఆల్మోస్ట్ డెత్, చనిపోవడాన్ని ఫేటల్ కండిషన్ అంటారు. నెక్స్ట్ ఫీవర్, మనందరికీ తెలుసు కదా, జ్వరంని ఫీవర్ అంటారు. నెక్స్ట్ ఫైబర్, ఫుడ్లో ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటే ఫ్రీ మోషన్స్ అవుతాయి అంటారు కదా ఫ్రెండ్స్. మన బీరకాయ ఇవన్నీ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట, దాన్ని ఫైబర్, పీచు పదార్థాన్ని ఫైబర్ అంటారు. నెక్స్ట్ జీ, జీ మీద జెనెటిక్. కొన్ని డిసీజెస్ ఏంటంటే మనకి జెనెటిక్ పరంగా ఉంటుంది. జెనెటిక్ అంటే మన తాతలు ముత్తాతలకు ఉన్న జబ్బు అలాగే మనకి తరాలు వాళ్ళకి నెక్స్ట్ తరం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది, దాన్ని జెనెటిక్ డిసీజ్ అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ జిమ్. జిమ్ అందరికీ తెలుసు, మన బాడీ షేపింగ్ కానీ ఆరోగ్యం బాగా ఫిట్నెస్గా ఉండాలంటే మనం అందరం ఎక్సర్సైజ్ చేస్తానికి జిమ్కి వెళ్తాం, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఉంటుంది కదా, దాన్ని జిమ్ అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ హెచ్ మీద హెడ్ఏక్. హెడ్ఏక్, ఏక్ అని చెప్పాను కదా, మళ్ళీ వచ్చింది చూడండి, తలనొప్పి అంటే హెడ్ఏక్ అంటారు. నెక్స్ట్ I, I మీద ఇండైజెషన్, అజీర్ణం, దాన్ని ఇండైజెషన్ అంటారు. ఇంజురీ, ఏదన్నా గాయం, దాన్ని ఇంజురీ అంటారు. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇరిటేషన్, ఏదైనా మంట, ఏదైనా చిరాకు, చిరాకుగా ఉన్న ఇరిటేషన్ అంటారు. ఏదైనా దెబ్బ తగిలి బాగా మంటగా ఉందంటే దాన్ని ఏదైనా పుండైంది దాని నుంచి మంటగా ఉంటే దాన్ని కూడా ఇరిటేషన్ అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇచ్చింగ్, దురదని ఇచ్చింగ్ అంటారు, ఇచ్చింగ్. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఎమ్ మీద మైగ్రేన్. మైగ్రేన్ అంటే ఒంటి తలనొప్పి, ఒక్క సైడ్ మాత్రమే తలనొప్పి ఉంటుంది, ఇంకో సైడ్ ఉండదన్నమాట, బాగా పెయిన్ ఉంటుంది, వెలుతురు చూడలేరు, సౌండ్ వినలేరు, అవన్నీ మైగ్రేన్ తలనొప్పి అంటారు, దాన్ని మైగ్రేన్ అంటారు. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఎన్ మీద నాసియా. నాసియా అంటే కడుపులో తిప్పుతుంది, వామిట్ వచ్చేలాగా ఉంటుంది కానీ వామిటింగ్ రాదు. ఆ సెన్సేషన్, వామిటింగ్ సెన్సేషన్ని నాసియా అంటారు ఫ్రెండ్స్. Next nutrient. Nutrient అంటే పోషక పదార్థాలు, ఏదన్నా కానీ కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి మన ఫుడ్లో, దాన్ని న్యూట్రియంట్స్ అంటారు. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఓ మీద ఒబేసిటీ. కావాల్సిన కంటే ఎక్కువ లావుగా ఉండడం, అతి మరీ బరువు ఎక్కువగా ఉండడాన్ని ఒబేస్ కండిషన్, ఒబేసిటీ అంటారు ఫ్రెండ్స్. Next ointment. Ointment తెలుసు కదా, దెబ్బ తగిలితే మనం పైన ఒక క్రీమ్ లాగా ఉంటుంది, దాన్ని రాస్తాం, దాన్ని ఆయింట్మెంట్ అంటాం. టీ సైలెంట్ ఫ్రెండ్స్ ఇక్కడ, ఆయింట్మెంట్. నెక్స్ట్ పి మీద పెయిన్. ఇందాక చెప్పాను కదా, ఎక్కువ రోజులు ఉండేదాన్ని ఏక్ అంటారు. జస్ట్ ఏదైనా దెబ్బ తగిలి వచ్చింది, టెంపరీగా వచ్చి తగ్గిపోయేదాన్ని పెయిన్ అంటారు, నొప్పులు. Next friends pills, PILLS, pills అంటే బిళ్ళలు, మందు బిళ్ళలు, దాన్ని పిల్స్ అంటారు. Next prescription. Doctor మనకి వైట్ కలర్ పేపర్లో ఆ డాక్టర్ పేరు, ఆ క్లినిక్ పేరు మనకి ప్రిస్క్రిప్షన్లో మనకి ఏం రాసిస్తారు, మందులు రాసిస్తారు, పలానా టైంలో తీసుకోవాలని చెప్తారు కదా ఫ్రెండ్స్, దాన్ని ప్రిస్క్రిప్షన్ అంటారు. డాక్టర్ రాసిచ్చేదాన్ని ప్రిస్క్రిప్షన్. ప్రివెన్షన్. ప్రివెన్షన్ అంటే అసలు మనకి ఏది రాకుండా మనము స్టాప్ చేయడం, ముందు జాగ్రత్త పడడాన్ని ప్రివెన్షన్ అంటారు. Next protein. మన అన్ని పప్పు దినుసుల్లో మనకు ఉండేది ప్రోటీన్ అండి. బాగా బలంగా ఉంటాం అనమాట, బోన్ స్ట్రెంగ్త్ వస్తుంది ప్రోటీన్ బాగా తింటే అది. నెక్స్ట్ are మీద ఫ్రెండ్స్ ర్యాషెస్. ర్యాషెస్ అంటే బాగా ఎర్రగా అయిపోయి ఆ ప్లేస్ అంతా కందిపోయినట్టు అయిపోవడాన్ని ర్యాషెస్ అంటారు. Next running nose. Running nose అంటే మనకి జలుబు చేసినప్పుడు ముక్కు కారుతూ ఉంటుంది కదండి, దాన్ని రన్నింగ్ నోస్ అంటారు. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఎస్ మీద స్ట్రెస్. స్ట్రెస్ అంటే మనకి తెలియని బాగా అలసిపోయినా కూడా, ఎక్కువ చదువు చదివిన తర్వాత కూడా మనకు అయ్యేది చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాము, ఏదో తెలియని బాధ మనకి మైండ్లో డిస్టర్బ్డ్గా ఉండడాన్ని స్ట్రెస్ అంటారు. Next shiver. Shiver అంటే బాగా వణుకు, జ్వరం బాగా హై టెంపరేచర్ ఉందంటే మనకు వణుకు వస్తుంది కదండి, దాన్ని షివర్ అంటారు. నెక్స్ట్ స్పాజమ్స్. స్పాజమ్స్ అంటే బిగుసుకుపోవడం, నరాలన్నీ బాగా బిగుసుకుపోవడం. Next sneezing. Sneezing అంటే తుమ్ములు రావడాన్ని స్నీజింగ్ అంటారు. సోర్ త్రోట్. త్రోట్ అంటే ఈ గొంతు, సోర్ త్రోట్ అంటే గొంతు మంటని సోర్ త్రోట్ అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ సన్ బర్న్, వడదెబ్బని సన్ బర్న్, సన్ బర్న్. Next tea మీద ట్యాబ్లెట్స్. ఇక్కడ పిల్స్ అన్నా ఇక్కడ ట్యాబ్లెట్స్ అన్నా ఒకటే ఫ్రెండ్స్, రెండు ఒకటే మీనింగే. ట్యాబ్లెట్స్ మన కామన్గా యూస్ చేసే ట్యాబ్లెట్స్ అంటాం కానీ పిల్స్ అని వాడరు అనమాట, రెండిటికి ఒకటే మీనింగే. నెక్స్ట్ టెంపరేచర్. టెంపరేచర్ మనకి నీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళారంటే థర్మోమీటర్ పెట్టేసి నీకు 100 డిగ్రీ సెల్సియస్ ఉంది, 100 టెంపరేచర్ ఉంది అంటాం. అంటే మన బాడీ ఎంత వేడిగా ఉంది అనేది తెలుసుకునేది టెంపరేచర్. Next treatment. So మనకి ఏదన్నా ఒకటి వచ్చినా కూడా బాడీ ఎయిల్మెంట్స్, అబ్నార్మల్ కండిషన్ వచ్చిందంటే డాక్టర్ మనకి ఇచ్చేదాన్ని ఏమంటారు? ట్రీట్మెంట్ అంటారు. మందులు ఇస్తారు, ట్రీట్మెంట్ చేసి తగ్గిస్తారు కదా, నయం చేయడాన్ని ట్రీట్మెంట్ అంటారు. నెక్స్ట్ you మీద అల్సర్. అల్సర్ అంటే పూయడం, నోరు పూసిందంటారు, కడుపులో ఏదైనా పూసిందంటారు, బాగా మంటగా ఉన్న టైంకి తినకపోయినా మనకి స్టొమక్ అల్సర్స్ అంటారు కదా, పూయడం అంటారు నో అది. నెక్స్ట్ డబ్ల్యూ, డబ్ల్యూ మీద ఊండ్. ఊండ్ అంటే పుండు. మనకి దెబ్బ తగిలిన తర్వాత అక్కడ పుండు అయిపోతుంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఊండ్ అంటారు. సో ఈరోజు మనం body health vocabulary words A to Z వరకు నేర్చుకున్నాం. సో మీరందరూ నేర్చుకున్న కొత్త వర్డ్స్ నాకు టైప్ చేసి పంపించండి కమెంట్ సెక్షన్లో. మళ్ళీ ఒక మంచి ఎపిసోడ్లో మంచి ఇంకో ఇంట్రెస్టింగ్ vocabulary వర్డ్స్తో కలుద్దాం. నేను మీ spoken English tutor Swapnalatha. Thank you.